బగళాముఖి అనగానే మనందరం అది ఏదో దేవత అనుకుంటాం. కాదు, అమ్మవారి యొక్క శాక్తేయ తంత్రంలో దశమహావిద్యల్లో అంటే అమ్మవారి యొక్క పది విద్యలు. అంటే పది అంటే పది సంఖ్య అని కాదు. శ్రీమన్నారాయణుడు పది అవతారాలు ఎత్తాడంటే పది అనే కాదు. ఆయన భగవద్గీతలో చెప్తారు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. యుగే యుగే అనంటే యుగము కాదు, అక్కడ ఎప్పుడు అవసరమైనప్పుడు నేను అవతరిస్తూ ఉంటాను. ఎందుకు అనంటే దుష్టుల్ని శిక్షించడానికి, శిష్టుల్ని రక్షించడానికి నన్ను నియోగించబడింది కాబట్టి నేను ఆ పని చేస్తూ ఉంటాను. ఆ పని శ్రీమన్నారాయణుడికి ఇచ్చింది ఆ జగదంబిక. ఆ అమ్మవారే శ్రీమన్నారాయణుణ్ణి ఆ రకంగా నిర్వర్తించాలని ఆదేశించింది. అందుకే శ్రీమన్నారాయణుడి యొక్క ఆ కార్యాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడానికి అమ్మవారు స్వయంగా తన దగ్గరున్నటువంటి చక్రాన్ని ఇచ్చింది. ఎందుకు అనంటే దుష్టుల్ని శిక్షించడానికి, ఛేదించడానికి. శంఖం ఇచ్చింది ఎందుకు అనంటే నేనున్నాను అని ఆ శంఖ నాదంతో అందరికీ ఒక భరోసా ఇవ్వడానికి. శంఖం అనేది శబ్దానికి సంకేతం, చక్రం అనేది ఛేదించడానికి అంటే కట్ చేయడానికి సంకేతం. చక్రము చేతబూనినటువంటి చక్రి దుష్టుల్ని సంహరించడానికి, శంఖాన్ని చేతిలో పెట్టుకున్నటువంటి శ్రీమన్నారాయణుడు మనందరినీ కాపాడడం కోసం తన నాదాన్ని మనందరికీ వినిపిస్తారన్నమాట. శంఖము అనేది అమ్మవారు ఇచ్చింది, చక్రము అనేది అమ్మవారు ఇచ్చింది. అలాగే పరమేశ్వరుడి చేతిలో ఉండేటువంటి త్రిశూలాన్ని కూడా అమ్మవారు ఇచ్చింది. అంటే అమ్మవారు ఇచ్చిన ప్రతిదీ వాళ్ళు ఎందుకు వాడాలో వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు దానికే వాడతారు.
మనం అందులో చక్రం మన మీద ప్రయోగం చేయడానికి మన యొక్క ప్రవర్తన అలా ఉంటుందా, లేదు శంఖం వైపు నిలబడతామా? మనం చక్రానికి ఎదురుగా నిలబడతామా, శంఖానికి ఎదురుగా నిలబడతామా అనేది మనం నిర్ణయించుకోవాలి. కాబట్టి అలాంటి శ్రీమన్నారాయణుడు కానీ పరమేశ్వరుడు కానీ వాళ్ళు ఆచరించే ఈ సృష్టి కార్యాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడానికి అమ్మవారు ఎంచుకున్నటువంటి అసలైనటువంటి సిసలైనటువంటి రూపమే బగళాముఖి అనేటువంటి రూపం. అంటే సాక్షాత్తు లలితా పరమేశ్వరి ఆవిడేం చేయదు, ఆవిడ తన యొక్క అంశగా బగళాముఖి అమ్మవారిని పెట్టింది. ఎందుకంటే శ్రీమన్నారాయణుడు కానీ పరమేశ్వరుడు కానీ బ్రహ్మ కానీ వీళ్ళ ముగ్గురు ఎలా వాళ్ళ కార్యాలు నిర్వర్తిస్తున్నారో పర్యవేక్షించి క్షణం క్షణం ప్రతి క్షణం చూడడానికి అమ్మవారిని పెట్టింది. అందుకనే మనము బ్రహ్మ, విష్ణు, మహేశ్వరాది త్రిమూర్తులని మనం ఆరాధిస్తున్నప్పటికీ ఈ బగళాముఖి అమ్మవారి గురించి అందరికీ తెలీదు. ఈ బగళాముఖి అమ్మవారు పీత వస్త్రంతో ఉంటారు. ఒక్కసారి బగళాముఖి అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకం చేస్తారు. బగళాముఖిక ధ్యాన శ్లోక్ బోలియే.
वाग्रमादाय करेण देवीं वामेन शत्रुपरिपीडयन्तीं गदाविघातेन च दक्षिणेन पीताम्बराढ्यां त्रिभुजां नमामि बगलामुखे माहरवार प्रणामे। प्रार्थनापूर्वक नमस्करोमि।
అలాగే బగళాముఖి అమ్మవారు పీత వస్త్రాన్ని ధరించుంటారు, అంటే పసుపు వస్త్రం. ఆవిడ పసుపుని ఇష్టపడతారు. ఆ అమ్మవారి యొక్క హోమం దేనితో చేస్తాము అని అంటే తెల్ల ఆవాలతోటి చేస్తాం. మనం భోజనానికి నల్ల ఆవాలు వాడతాం, కానీ అమ్మవారికి తెల్ల ఆవాలతోటి చేస్తాం. అమ్మవారికి ఎండు మిరపకాయలతోటి హోమం చేస్తాం, తోక మిరియాలతో హోమం చేస్తాం, అలాగే పసుపు కొమ్ములతో హోమం చేస్తాం. ఇక్కడ ద్రవ్యాలన్నీ మూలికలు ద్రవ్యాలతో అమ్మవారిని ఆరాధన చేస్తాం. ప్రధానంగా అమ్మవారికి ఏ హోమాలు చేసినా నెయ్యితోటే హోమం చేస్తాం. ఒక్క బగళాముఖి అమ్మవారికి మాత్రం ఆవ నూనెతో హోమం చేస్తాం. ఎందుకు అనంటే మనల్ని పట్టి పీడించేటువంటి దుష్టగ్రహ పీడ నివారణ జరగాలని, నరఘోష తొలగాలని, శత్రువుల యొక్క దృష్టి మన బారిన పడకుండా ఉండాలని, అలాగనే అరిష్టాలు కానీ ఆటంకాలు కానీ మనకు ఎదురు కాకుండా ఉండాలని, అలాగనే రాజభయము, చోరభయము, అగ్నిభయము, రణభయము, ఇలాగా మనకు ఐదు భయాలు ఉన్నాయట ప్రతి మనిషికి. ఐదు రకాల భయాలు మనిషిని బాధ పెడుతూ ఉంటాయి. రాజభయము అంటే ప్రభుత్వంతో మనకు ఏదైనా ఇబ్బందులు కలిగితే వాళ్ళు ఎంత దూరమైనా వెళ్ళి ఇబ్బందులు పెట్టేయగలరు. అందుకని ఆ రాజభయము లేకుండా మనం బగళాముఖి అమ్మవారిని కనుక ఆరాధన చేస్తే రాజుకి మన పట్ల విపరీత భావన లేకుండా అనుకూల భావనను కలిగిస్తుంది బగళాముఖి.